తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. ముఖ్యమంత్రి revanth reddy సన్నిహితుడైన వేం నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీగా చేయడానికి కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అయితే ఈ నిర్ణయం కేవలం ఎమ్మెల్సీ పదవి వరకే పరిమితం కాకుండా గతంలో జరిగిన కొన్ని ఘటనలతో ముడిపడి ఉన్న ఆసక్తికరమైన రాజకీయ కథగా కూడా మారింది. 2015లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో సంచలనం రేపిన ఓటుకు నోటు కేసులో revanth reddy ఆరోపణలు ఎదుర్కొన్నారు. అప్పుడు రేవంత్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండటం, vem narender reddy ఎమ్మెల్సీగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నించారని ఆరోపణలు వచ్చాయి. ఆ కేసులో revanth reddy జైలుకు వెళ్లగా vem narender reddy రాజకీయంగా వెనుకబడ్డారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత రాజకీయ పరిస్థితులు మారాయి. రేవంత్ కాంగ్రెస్ లో చేరగా వేం నరేందర్ కూడా అదే దారిలో నడిచారు. అప్పటి నుంచి ఆయన రేవంత్ కు సమీప స్నేహితుడిగా ఉంటూ అన్ని రాజకీయ కార్యకలాపాల్లో ఆయనతో నీడలా కలిసి నడిచారు. తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో కాంగ్రెస్ తన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను వేగవంతం చేసింది. 5 ఎమ్మెల్సీ స్థానాల్లో 4 కాంగ్రెస్ కు వచ్చే అవకాశం ఉండటంతో అందులో ఒకటి వేం నరేందర్ రెడ్డికి కేటాయించనున్నారు అనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. ఈ పదవి ద్వారా కాంగ్రెస్ గతంలో జరిగిన అన్యాయాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకప్పుడు ఓటుకు నోటు కేసుకు కారణమైన అదే ఎమ్మెల్సీ స్థానం ఇప్పుడు revanth reddy చేతుల మీదుగా వేం నరేందర్ రెడ్డికి రావడం రివెంజ్ పాలిటిక్స్ లా ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎమ్మెల్సీగా వేం నరేందర్ రెడ్డిని పంపించడమే కాకుండా రానున్న రోజుల్లో మంత్రివర్గంలో చోటు కల్పించడానికి కూడా revanth reddy సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ప్రభావశీలమైన శాఖ ఆయనకు అప్పగించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం కాంగ్రెస్ రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యూహాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ అవకాశం దక్కడం ఖాయమేనని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే వేం నరేందర్ రెడ్డిని ముఖ్యమంత్రి సలహాదారుగా నియమించిన రేవంత్ ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి కల్పించేందుకు కసరత్తు చేస్తున్నారు. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు సామాజిక వర్గాల సమీకరణం, ఇతర పార్టీల అభిప్రాయాలు, టీపీసీసీ నేతల సూచనలు వంటి అంశాలను పరిశీలిస్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తదితరులు అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు. అభ్యర్థుల జాబితా అధిష్టానానికి పంపిన తర్వాత అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం తెలంగాణ రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయా? vem narender reddy ఎమ్మెల్సీగా ఎంపిక అవుతారా, లేక ఇంకా పెద్ద రాజకీయ అవకాశాలు ఆయన కోసం వస్తాయా అన్న ప్రశ్నలకు సమాధానం మాత్రం వేచి చూడాల్సిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.